ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు మరణం అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. టాలీవుడ్ ఇండస్ట్రీ కన్నీరు పెట్టుకుంటోంది. రీసెంట్గానే ఆయన ఫోటో ఒకటి బయటకు వచ్చింది. బండ్ల గణేష్తో కలిసి కోటా దిగిన ఫోటో చూసి చాలామంది షాక్ అయిపోయారు. ఇదేంటి, ఎప్పుడూ చాలా చలాకీగా ఉండే కోట శ్రీనివాసరావు గారు అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయారేంటని అందరూ అనుకున్నారు. ఈ ఫోటో బయటకు వచ్చిన కొంతకాలానికే ఆయన మరణ వార్త వినడం నిజంగా చాలా బాధాకరం. 750 సినిమాల్లో నటించారు. తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ అన్ని భాషల్లో కూడా అద్భుతమైన నటుడిగా పేరు సంపాదించుకున్నారు. ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఎన్నో అవార్డులు, రివార్డులు పొందారు ఆయన. అద్భుతమైన నటుడిగా పేరు సంపాదించుకున్నారు. స్టార్ హీరోలందరి సినిమాల్లో ఆయన భాగమయ్యారు. అయితే ఈ ఫోటో బయటకు వచ్చిన తర్వాత కోటా గారు ఆరోగ్యం ఏ విధంగా ఉందని చాలామంది కూడా షాక్కి గురయ్యారు. ఆయనకు ఫోన్ చేసి కొంతమంది పరామర్శించారు కూడా. అయితే షుగర్ వ్యాధి ఆయన్ను బాగా ఇబ్బంది పెట్టింది కొద్ది రోజులుగా. ఇక ఇండస్ట్రీలో ఎన్నో అద్భుతమైనటువంటి అవార్డులు పొందిన ఆయన తనకు సినిమాల్లో చాలా సంతృప్తి దొరికిందని పలు ఇంటర్వ్యూలో కూడా తెలియజేశారు. అయితే తన కుమారుడి మరణం మాత్రం ఎప్పుడూ తలుచుకొని చాలా భావోద్వేగానికి గురయ్యేవారు. ప్రతి ఇంటర్వ్యూలో కూడా తన కొడుకునే ఆయన గుర్తు తెచ్చుకునేవారు. కొడుకంటే ఆయనకు ఎంతో ఇష్టం. కొడుకు బాగా సెటిల్ అయిన తర్వాత అన్ని బాధ్యతలు అప్పచెప్పి తన పుట్టిన ఊరికి వెళ్ళిపోయి అక్కడే విశ్రాంతి తీసుకోవాలని, అక్కడే కన్నుమూయాలని తను అనుకునేవారు. కానీ విధి మరోలా తలిచింది. చివరికి కుమారుడు చిన్న వయసులోనే మరణించి రోడ్డు ప్రమాదంలో మరణం ద్వారా ఆయన దూరమయ్యారు. ఆయన కుమారుడి మరణం నిజంగా ఆయన్ని ఎంతో బాధకు, వేదనకు గురిచేసింది. కళ్ల ముందే చెట్టంత కొడుకును పోగొట్టుకున్న కోట శ్రీనివాసరావు గారు ఎంతో కృంగిపోయారు. కొన్ని రోజులు సినిమా ఇండస్ట్రీకి దూరమయ్యారు. తర్వాత అలాంటి కోట శ్రీనివాసరావు గారు నెమ్మదిగా ఆ బాధ నుంచి బయటపడ్డారు. ఆ బాధ నుంచి బయటపడడానికి కూడా తనకు వచ్చిన సినిమా అవకాశాలే కారణమని, ఆ సినిమాలు చేస్తూ వచ్చి ఆ బాధ నుంచి కాస్త బయటపడేవాడిని అనే విషయాన్ని కూడా తెలియజేశారు. అయితే కొడుకు మాత్రమే కాదు, కుమార్తెకు కూడా ఈ రోడ్డు ప్రమాదం జరిగిందట. ఈ విషయంలో కోట శ్రీనివాసరావు గారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. ఇందులో కుమారుడు మరణించారు. అయితే ఇద్దరు కుమార్తెల్లో కుమార్తె కూడా చావు చివరంచుల వరకు వెళ్ళి వచ్చారు. అసలు విషయం ఏంటంటే కోటా కుమార్తెకు రిక్షా ఎక్కాలనే ఆతృత చాలా ఉండేదట. అప్పట్లో ఒకసారి విజయవాడ వెళ్ళినప్పుడు తన బంధువుల పిల్లలతో కలిసి కూతుర్ని కూడా రిక్షా ఎక్కించారు. కానీ అదే సమయంలో రోడ్డు మీదకి బ్రేకులు ఫెయిల్ అయిన లారీ వచ్చి కుమార్తె ఉన్న రిక్షాను ఢీకొట్టింది. అక్కడున్న కొంతమంది మీదకి లారీ దూసుకు వెళ్ళింది. ఈ లారీ ప్రమాదంలో నలుగురు మరణించారు. కానీ తన కుమార్తె చావు నుంచి బయటపడింది. అయితే ఒక కాలు మాత్రం పోగొట్టుకుందట. అలా తన కుమార్తె రోడ్డు ప్రమాదంలో కాలు పోగొట్టుకుందనే విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో కూడా బయటపెట్టారు. ఆ తర్వాత అంతా హ్యాపీగానే ఉందని, ఇలా కొద్ది సంవత్సరాలు గడిచిన తర్వాత కుమారుడు రోడ్డు ప్రమాదంలో మరణించారు. కుమారుడి మరణ వార్త విన్న కోట శ్రీనివాసరావు చాలా కృంగిపోయారు. కళ్ల ముందే చెట్టంత కొడుకుని పోగొట్టుకోవడంతో కోట శ్రీనివాసరావు గారి బాధ వర్ణాతీతం. అలా కోట శ్రీనివాసరావు గారి జీవితంలో రోడ్డు ప్రమాదాలు ఆయన్ని వెంటాడాయి.